హీరోయిన్. ఈవిడ 99 2000లో ఆ పెద్ద హీరో పక్కన హీరోయిన్ గా చేసింది. ఎన్నిసార్లు మేము కాస్టింగ్ కౌచ్ మీద ఉద్యమాలు చేస్తున్నా ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క పురుగుల్లాగా, అంటే ఒక చీమల పుట్టల్లో ఉన్న పురుగుల్లాగా, చెద పురుగుల్లాగా ఇలాంటి వెధవలు బయటకు వస్తూనే ఉన్నారు. అంటే పెద్ద హీరోలకు కూడా ఈ దరిద్రపు బుద్ధి ఉంది అంటే ఇంకా తర్వాత వచ్చే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? మీరు ఈ సమాజానికి ఎలాగో మంచి మెసేజ్లు ఇచ్చేంత సీన్ లేదు మీకు. మీ బతుకులకి సినిమాలకి తప్ప మీరు హీరోలు తప్ప నిజ జీవితాల్లో మీరు హీరోయిజంగా చేసే ఒక్క కార్యక్రమం ఉండదు. మా కర్మ కొద్దీ మీరు పొలిటీషియన్స్ కూడా. దరిద్రం ఏంటంటే మీరు ఒక పెద్ద హీరో కొడుకు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని ఫంక్షన్స్కి పిలవడం, ఒక మైక్ ఇవ్వడం, ఆ మైక్ తీసుకుని ఓదరగొట్టడం సోది. పోనీ అంత సోది నువ్వు ఏం చెప్పావు? ఆడపిల్లల్ని కడుపు చేసేసేయండి అని మాట్లాడుతున్నావు. ఇలాంటి దరిద్రులను ఏ చెప్పులతో కొట్టాలి? మళ్ళీ మా కర్మ కాదు కాలి నువ్వు మాకు ఆంధ్రాకి నాయకుడివి, ఎమ్మెల్యేవి. ఒక ఎమ్మెల్యే అయి ఉండి నువ్వు చేసిన దరిద్రపు కార్యాలు ఇవా? మొన్నటిదాకా నేను కూడా రెస్పెక్ట్ చేశాను కదా నిన్ను. నువ్వు ఒక బోళా శంకరుడివి, లేదు నువ్వు ఫ్యాన్స్ కొడతావంట. ఫ్యాన్స్ కొడతావంట ఏంటి? ఎన్ని వీడియోస్.